ఒక పచ్చని అడవిలో ఏనుగుల మంద తిరుగుతూ ఉండేది. ఎండ బాగా కాస్తుండటంతో వారి నీటి గుంతలు ఎండిపోయాయి. రోజురోజుకి ఏనుగులు నీళ్ల కోసం వెతుకుతూనే ఉన్నాయి. వారి గొంతులు ఎండిపోయాయి, శరీరాలు నీరసించాయి. చిన్న ఏనుగు పిల్లలు ఒక్క చుక్క నీట కోసం తమ చిన్న తొండాలను చాచుకుంటూ ఏడ్చాయి. ముడతలు పడిన బూడిద రంగు చర్మం గల పెద్ద ఏనుగు ఆశతో వెతుకులాటకు నాయకత్వం వహించింది. అడవి పచ్చగా ఉండి నీరు స్వేచ్ఛగా ప్రవహించిన కాలాన్ని అతను గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు నేల దుమ్ముతో, పగులతో నిండిపోయింది. చెట్లపై ఆకులు దప్పితో వాడిపోయాయి. ఏనుగులు విచారంగా ఆదాయి. వారి కేకలు నిశ్శబ్ద అడవిలో ప్రతిధ్వనించాయి. ఒక మధ్యాహ్నం ఏనుగులు ఎండలో తడబడుతూ వెళ్తుండగా దూరంగా ఏదో మెరుస్తున్నట్లు చూశాయి. నీళ్లు చిన్న ఏనుగులు బలహీనంగా ఉందాయి. నిజమేనా? విశాలమైన మెరిసే సరస్సు వారి కళ్ళ ముందు మెరిసింది. కొత్త శక్తితో ఏనుగులు ముందుకు దూసుకెళ్లాయి. వారి బరువైన కాళ్ళను ఎండిన నేలను తొక్కాయి. అవి దగ్గరకు వచ్చే కొద్దీ సరస్సు దూరంగా వెదిలిపోతున్నట్లు అనిపించింది. ఉపశమనం కోసం ఆశతో ఉన్న ఏనుగులు వదులుకోవడానికి నిరాకరించాయి. మెరిసే దృశ్యాన్ని అంటిపెట్టుకుని అవి ముందుకు సాగాయి. అయినప్పటికీ ప్రతిసారి అవి దగ్గరగా ఉన్నాయని అనుకున్నప్పుడు సరస్సు పొగలాగా అదృశ్యమైంది. నిరాశమంద బరువైన దుప్పటిలాగా కమ్ముకుంది. అలసిపోయి ఓడిపోయిన ఏనుగులు నేలపై కూలబడ్డాయి. అప్పుడే ఒక చిన్న కుందేలు వారి మధ్యలోకి దూకింది. "ఏమిటి మీ బాధ, మహా ఏనుగులారా?" అని కుందేలు అడిగింది, దాని ముక్కును ముడుచుకుంటూ. దప్పితో గొంతు బొంగురు పోయిన పెద్ద ఏనుగు వారి దుస్థితిని వివరించింది. "మేము ఈ క్రూరమైన ఎడారి చేత మోసపోయాము. మేము దగ్గరకు వచ్చేసరికి అదృశ్యమయ్యే నీటి దృశ్యాలతో మోసపోయాము" అని అతను విలపించారు. కుందేలు ఓపికగా వింది. దాని చెవులు పైకి లేచాయి. అప్పుడు తెలివిగా చూస్తూ అది ఇలా చెప్పింది, "తెలివైన ఏనుగులారా, మీరు చూసింది మిరాజ్. ఇది కాంతి యొక్క మాయ. అయితే మీ దప్పిక తీర్చుకునే చెరువు నాకు దగ్గరలో తెలుసు." తప్పిగొన్న ఏనుగుల కళ్ళలో ఆశ మెరిసింది. ఏ చిన్న జీవి వారికి ప్రాణవాయువును అందించగలదా? పెద్ద ఏనుగులు కుందేలు మాటలను ఎగతాళి చేశాయి. "మీలాంటి చిన్న జీవికి మాకు తెలియనిది ఏమి తెలుస్తుంది?" అని అవి గర్వంగా అన్నాయి. కుందేలు చెప్పిన దిశను విస్మరించి అవి మిరాజ్ కోసం తమ తీవ్రమైన అన్వేషణను కొనసాగించాయి. చిన్న ఏనుగులు వారి పెద్దల జిబానన్ మరియు కుందేలు యొక్క నమ్మకమైన వాదన మధ్య చిక్కుకుపోయాయి. కాని చివరికి అవి తమ పెద్దలను అనుసరించాయి. కుందేలుపై వారి నమ్మకం దెబ్బతింది. ఏనుగులకు చెరువు ఎప్పుడు దొరకలేదు. తాము చిన్నగా భావించే జీవి యొక్క సలహాను పాటించడానికి చాలా గర్వపడి అవి క్షమించని వేడిలో చనిపోయాయి. సురక్షితమైన దూరం నుండి చూస్తున్న కుందేలు విచారంగా తలూపించింది. గర్వం, అది గొన్నకుంది, దప్పిగొన్న మృగం కావచ్చు, తెలివైన వారిని కూడా సత్యానికి అంధులను చేస్తుంది.